మేడ్చల్ జిల్లా పోచారం IT కారిడార్లో గో సంరక్షకుడు సోను సింగ్ అలియాస్ ప్రశాంత్ సింగ్పై కాల్పుల దాడి కలకలం రేపింది. గోవుల రవాణా విషయంలో సోను సింగ్పై ఇబ్రాహీం, అతని స్నేహితులు కాల్పులు జరిపినట్టు తెలుస్తోంది. బాధితుడిని చికిత్స కోసం హాస్పిటల్కు తరలించారు. కాగా పోలీసులు ఈ కేసులో ఇబ్రాహీం, మోసిన్, శ్రీనివాస్లను అరెస్టు చేశారు. పరారీలో ఉన్న అనీఫ్ ఖురేషీని పట్టుకోవడానికి గాలిస్తున్నారు. ఈ సందర్భంగా రాచకొండ సిపి సుధీర్ బాబు మీడియాతో మాట్లాడుతూ ఈ దాడి అకస్మాత్తుగా జరిగింది కాదని తెలిపారు. జూలై నుంచి సోను సింగ్, ఇబ్రాహీం మధ్య వ్యక్తిగత కక్షలు, ఫోన్ కాల్స్ ఉన్నాయని తెలిపారు. పూర్తి విచారణలో మరిన్ని వివరాలు తెలుస్తాయని, ఆధారాలతోనే దర్యాప్తు జరుగుతోందని స్పష్టం చేశారు.
అక్టోబర్ నెలలో ఇన్సిడెంట్ జరిగింది. కానీ ఇంతకుముందు నుంచి కూడా వాళ్ళకి ఇంటరాక్షన్స్ ఉన్నాయి. ఒకరు క్యాటిల్ ట్రాన్స్పోర్టేషన్ చేస్తున్న బిజినెస్ ఉండడము, వేరే వాళ్ళు వేరే యాక్టివిటీస్లో ఉన్నామని చెప్పి ఇట్లా ఇంటరాక్షన్లో ఉండడం జరిగింది. వీళ్ళు ఎవరో స్ట్రేంజర్స్ కాదు, సడన్ గా కొట్టుకొని అట్లా ఇన్సిడెంట్ అనేది కాదు. కావాలని కలిసి ఒక దగ్గర మీటింగ్ పెట్టుకున్నా అని చెప్పి ఒక మీటింగ్ టైం ఇచ్చి గంట సేపు మీటింగ్ అయిన తర్వాత ఇన్సిడెంట్ జరిగింది.
మరోవైపు ఈ ఘటనను హిందూ సంఘాలు, బీజేపీ, బీజేవైఎం తీవ్రంగా ఖండించాయి. నిందితులను వెంటనే అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశాయి. కాంగ్రెస్ ప్రభుత్వం మతోన్మాదాలను ప్రేరేపిస్తోందని, హిందువులను అణచివేస్తోందని ఆరోపిస్తూ బీజేవైఎం డీజీపీ కార్యాలయం ముట్టడికి పిలుపునిచ్చింది. లక్డీకాపూల్లోని డీజీపీ కార్యాలయం వద్దకు చేరుకున్న బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు, పలువురు నేతలను పోలీసులు అసెంబ్లీ ఎదుట అడ్డుకొని అరెస్టు చేశారు. ఈ ఆందోళనతో లక్డీకాపూల్ అసెంబ్లీ ప్రాంతాల్లో ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. పోలీసులు వాహనాల రాకపోకలను క్రమబద్ధీకరించారు. ఈ క్రమంలో మీడియాతో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు మాట్లాడుతూ పోచారంలో ఎంఐఎం దుండగులు గోరక్షకుడిపై కాల్పులు జరిపారని ఆరోపించారు. ఈ ఘటనను తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పారు. మెమోరాండం ఇవ్వడానికి వచ్చామని పోలీసులు అడ్డుకొని అరెస్టు చేశారని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎంఐఎం కార్యకర్తలు, గూండాలను పోషిస్తోందని, వారిని బీజేపీ కార్యకర్తలపై, గోరక్షకులపై ఉసిగొల్పుతోందని ఆరోపణలు చేశారు. పోలీసుల ఉదాసీనత వల్లే ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయని రామచంద్రరావు విమర్శించారు. నిందితులపై కఠిన చర్యలు తీసుకునే వరకు పోరాటం ఆగదని స్పష్టం చేశారు.
గోరక్షక్ మీద తుపాకీతో కాలడం జరిగిందో దాన్ని ఖండిస్తూ ఈ రోజు డీజీపీ గారికి మేము ఈ రోజు మెమోరాండం ఇవ్వడానికి పోతున్నాం. ఎంఐఎం కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీద, గోరక్షకుల మీద ఈ రకమైన తుపాకీ దాడులు చేస్తున్నారో దీన్ని భారతీయ జనతా పార్టీ ఖండిస్తా ఉంది.
ఈ కేసులో నిందితుల అరెస్టు, పోలీసు దర్యాప్తు కొనసాగుతున్నాయి. బీజేపీ ఆందోళనలు ఈ ఘటనను రాజకీయంగా మలుపు తిప్పాయి. Bureau report, Doordarshan news.